మా ప్రియతమ నాయకుడు దెందులూరు మాజీ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి జన్మదిన వేడుకలు మరి ఎన్నెన్నో జరుపుకోవాలని, 2024 సంవత్సరంలో మా నాయకుడిగా గెలవాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ Pasupuleti NSK Naidu, TDP young professions AP and TNSF నాయకుడు. మిత్రులకు, అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు, మీ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని, సకల శుభాలతో ఉండాలని కోరుకుంటూ మీ కొంపెల్ల కృష్ణమాచార్యులు తాయారు, కోఆప్షన్ సభ్యులు, ఏలూరు నగరపాలక సంస్థ.
ఏలూరు శ్రీ పాండురంగ సెంటర్లో ఉన్న దాసాంజనేయ స్వామి వారి ఆలయంలో అన్నప్రసాద కార్యక్రమాలు నేటికి 5 సంవత్సరాలు పూర్తి చేసుకుని 6వ సంవత్సరాలకి అడుగుపెడుతున్న సందర్భంగా ఈ ఆలయంలో ప్రతి మంగళవారం 603 మందికి అన్నప్రసాదన కార్యక్రమాలు, పూజలు, అభిషేకాలు, హోమాలు జరుగుతాయని తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ పరిధిలో స్వామివారి ఆలయానికి ఈరోజు Eluru urban development authority chairman Boddani Srinivas Dasanjaneya స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. బొద్దాని శ్రీనివాస్కు ఆలయ అభివృద్ధి కమిటీ మరియు చిరు వ్యాపారస్తులు సన్మానం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ అభివృద్ధి కమిటీ ఆర్గనైజర్ రెల్ల రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బొద్దాని మాట్లాడుతూ గత 7 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న ఈ అన్నదాన కార్యక్రమంలో కమిటీ సభ్యుల పాత్ర చాలా గొప్పదని, ఈ ఆలయానికి భక్తుల సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉండాలని, స్వామివారి కృపతో ఎల్లప్పుడూ పేద ప్రజలకు అండగా ఉంటానని బొద్దాని ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. 35-40 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మన దాసాంజనేయ స్వామి గుడికి మరి నన్ను ఒక భక్తునిగా మరి ఆహ్వానించినటువంటి మన దాసాంజనేయ కమిటీ సభ్యులకు, మరి ముఖ్యంగా మన రెల్ల రామకృష్ణ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, 2018 అంటే ఇంచుమించుగా ఒక 7 సంవత్సరాలు, 7 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క దేవాలయంలో అన్నదాన కార్యక్రమం ప్రతి మంగళవారం కూడా మరి భక్తులు మరి ముందుకొచ్చి అన్నదాన కార్యక్రమం చేయడం, ఇది చాలా అన్ని దానాల కన్నా అన్నదానం అనేది చాలా గొప్పది. మరి దాంట్లో భాగస్వాములైన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
అట్లాగే ప్రతి మంగళవారం పూట కూడా ఏలూరు పట్టణం కాదు, చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ఈ యొక్క దేవాలయానికి వస్తే అనుకూల పనులు జరుగుతాయి. మరి ఆ మొక్కుబడి చేసుకుంటే కనుక మరి ఎన్నో ఏ అవ్వని పనులు కూడా అవుతాయని చెప్పి ఒక నమ్మకం ఉంది ఈ ప్రాంతంలో ఈ గుడికి. కాబట్టి భక్తులు మరి ఎవరైనా ఒకసారి ఉంటే కనుక మరి ప్రతి మంగళవారం జరిగే ఈ యొక్క అన్నదానంలో మీరు కూడా మరి పార్టిసిపేట్ చేసి మరి దానికి మీరు ముందొచ్చి మరి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి చేసుకోవచ్చు. కాబట్టి మరి దానికి కూడా నేను తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా ఈ రోజున నన్ను ఇంత గౌరవంగా మరి సన్మానం చేసి మీలో ఒక బిడ్డగా నన్ను కూడా ఆశీర్వాదం చేసిన ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ మరి మనం అందరూ కూడా కలిసి ఏ పనున్నా సరే నా దగ్గర వెళ్దాం. అవసరమైతే కలెక్టర్ అన్నా లేకపోతే మంత్రుల దృష్టికి వెళ్ళాలన్నా అంటే మన అందుబాటులో ఉన్న నాయకుడు మన నాని గారు మరి ఎప్పుడు కూడా రాబోయే ఎలక్షన్ లో కూడా మరొకసారి మనం అందరూ కూడా గెలిపించుకుంటే ఒక మంత్రిగా మరి అట్లాగే ఉప ముఖ్యమంత్రిగా మరొకసారి మనం గెలిపించుకుంటే మరి ఏలూరు పట్టణం ప్రశాంతమైన వాతావరణం, మరి 5 సంవత్సరాలు ఎటువంటి గొడవలు కానీ మరి ఎటువంటి అరాచకాలు కానీ మనం చూడలేదు. నానిగారి హయాంలో గత ప్రభుత్వాలు ఎన్నో వచ్చినాయి. మరి ఆ ప్రభుత్వాలు మన యొక్క ఏలూరు పట్టణంలో మరి ఎన్నో అవాంతరాలు మన కనుక తిరిగి ఇంటికి వచ్చే వరకు కూడా ఎన్నో భయభ్రాంతి చెందేవాళ్ళం. ఈ రోజున మరి నాని గారు మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవాడి పథకాలు మరి అవ్వాతాతలకి మరి రేపటి నుంచి మూడు పెన్షన్ అవ్వడం మరి చాలా గొప్ప విషయం. అట్లాగే ఏలూరు పట్టణంలో 33,000 మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి అట్లాగే ఇంకా పథకాలు ప్రతి పథకం కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అట్లాగే ఈ యొక్క గుడికి అభివృద్ధి కార్యక్రమంలో మరి ఇంకా ఏమైనా ఉంటే కనుక అది నేను నానిగారి దృష్టికి మరి పెద్దల దృష్టికి అవసరమైతే.
మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు ఉండాలని కోరుకుంటూ మీ నగిరెడ్డి కాశీ నరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు.